నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. శంభాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలిసినంతగా ఛత్రపతి శంభాజీ మహారాజ్ గురించి చాలా మందికి తెలియదు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దానికి కారణం మన చరిత్రను కనుమరుగు చేస్తూ ఒక అబద్ధపు బూటకపు చరిత్రను కాంగ్రెస్ ప్రభుత్వం పుస్తకాలలో ఉంచి ఆ పాఠ్య పుస్తకాలను మన మెదడులోకి చొచ్చించడం వల్ల ఈ దేశాన్ని, ఈ హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పరచడం కోసం కలలుగన్న మహానుభావుల వీరుల చరిత్రను మనం తెలుసుకోలేకపోయాం. ఈ వీరుల చరిత్రలే తెలియనప్పుడు ఈ వీరులకు భార్యలుగా ఎంతో త్యాగం చేసిన గొప్ప వీర వనితల గురించి మనం ఏం తెలుసుకోగలుగుతాం చెప్పండి? అలాంటి గొప్ప వీర వనితలలో ఒకరే శంభాజీ మహారాజ్ భార్య యశోభాయి భోన్స్లే. చాలా మంది yesubai yesubai అని చెప్తున్నారు, కానీ కాదు, ఆవిడ పేరు యశోభాయి భోన్స్లే. ఈవిడ ఆ శంభాజీ మహారాజ్కి ఒక శక్తి అని చెప్పొచ్చు. మనం చావా సినిమా చూసినప్పుడు ఇది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆయన యుద్ధానికి వెళ్ళేటప్పుడు కానీ, ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు రాజ్యాన్ని సంరక్షించే విషయంలో కానీ యశోభాయి భోన్స్లే ఎంత ఆ ఏమంటారు హుందాగా ఉండేవాళ్ళు, కఠిన నిర్ణయాలను తీసుకునేవాళ్ళు, లేకపోతే పాలన ఎలా చేసేవాళ్ళు, ఒక రాజు భార్యకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి అనేది అక్కడ చాలా క్లియర్గా రష్మిక క్యారెక్టర్ ద్వారా చూపించారు. నిజంగా yesubai కూడా అలాంటి వ్యక్తిత్వం కలిగిన ఒక మహిళనే. శివాజీ గారి తల్లి, ఛత్రపతి శివాజీ గారి తల్లి జిజియాబాయి ఎలా ఉండేదో యశోభాయి భోన్స్లే కూడా అలానే ఉండేవాళ్ళంట. అనువనువున ఆ దేశభక్తిని, అనువనువున హిందూ సామ్రాజ్య స్థాపనని, అనువనువున తమని నమ్మిన ప్రజలకు సేవ చేయాలి అనే తపనను, ఇందులో ప్రాణం తీసినా ప్రాణం పోసినా ప్రాణం ఏమంటారు ఇవ్వాల్సి వచ్చినా కూడా వెనుకడుగు వేయకూడదు అనే స్ఫూర్తినిచ్చే ఒక వీరవనితలాగా ఉండేవారట యశోభాయి భోన్స్లే. అంతేకాదు ఆ రాజులు యుద్ధాలకు వెళ్ళినప్పుడు అధికారం, ఆ రాజ్యంలో ఎలాంటి అధికారాలు నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినా ఈవిడ తీసుకునే వాళ్ళట. దానికోసం ఆమె దగ్గర త్రిసఖి రత్నాయి ఆ జేతి అనే ఒక రాజముద్ర కూడా ఉండేదట. అంటే ఇప్పుడు ఏదైతే మనం స్టాంప్ అంటున్నామో అప్పుడు అదనమాట. ఆ రాజముద్ర కొట్టారు అంటే అది ఖచ్చితంగా కూడా ఇక శాసనం, దాన్ని అందరూ పాటించాల్సిందే. ఇక శంభాజీ మహారాజ్కి సంబంధించి నలభై ఒక్క రోజులు చిత్రహింసలు పెట్టి ఆయనను బలి తీసుకున్నారు ఔరంగజేబ్కి సంబంధించిన వాళ్ళు, మనందరికీ తెలిసిందే. ఆ తరువాత శంభాజీ మహారాజ్ యొక్క తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆ రాజారాం, అంటే ఆవిడ మరిది రాజారాంని ఛత్రపతిగా ప్రకటించింది కూడా ఈ యశోభాయి భోన్స్లేనట. అయితే ప్రకటించడానికంటే ముందు ఈ నలభై ఒక్క రోజుల పాటు అక్కడ శంభాజీ మహారాజ్ని చిత్రహింసలు పెడుతున్న సమయంలో కూడా ఆరు నుంచి ఏడు నెలల వరకు కూడా రాయగఢ్ని కాపాడడానికి ఆవిడ చాలా ప్రయత్నాలు చేశారు, పోడా పోరాడారు. కానీ ఇక ఆ పోరాటం ఆవిడ వల్ల కాలేదు. దాంతో మరిది రాజారాంను ఛత్రపతిగా ప్రకటించింది. ఎందుకు ప్రకటించింది అంటే దీనికి కూడా ఒక కారణం ఉంది. ఇక్కడ ఔరంగజేబ్ కూతురు అందరికీ తెలుసుగా తెలిసిన తెలుసు కదా ఆమె పేరు, ఎందుకంటే వీళ్ళ పేర్లను వీళ్ళ చరిత్రను మనకైతే బాగా మెదడులోకి చొచ్చిచ్చారు, జినత్ ఉన్నిసా. ఈ జినత్ ఉన్నిసా ఏమని చెప్పిందంట అంటే, నువ్వు నిన్ను నిన్ను మేము అరెస్ట్ చేస్తాం, నిన్ను మేము బందీగా తీసుకెళ్ళిపోతాం, నువ్వు గనక మాకు బందీగా వస్తే నీ మరిదిని అలాగే నీ రాజ్యాన్ని మేమేం చెయ్యం, వదిలేస్తాం వాటిని అంటే అప్పుడు ఆ రాయ్గఢ్ని అలాగే రాజారాం నేతృత్వంలో రాయ్గఢ్ మనుగడ సాధించాలి, హిందూ సామ్రాజ్యం కోసం ఛత్రపతి వంశం ఇంకా ముందుకు వెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం రప్పియాలి అంటే నేను బందీగా ఉండడానికి సిద్ధం అంటూ యశోభాయి భోన్స్లే ఔరంగజేబ్ కూతురు జిన్నత్ ఉన్నస ఒప్పందం మేరకు ఒప్పుకొని బందీగా ఉండడానికి వెళ్ళారట. ఆవిడ్ని మహారాష్ట్రలోని చాలా జైళ్ళకు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి అని తిప్పి తిప్పి దరిదాపు పదిహేడేళ్లు జైల్లోనే ఉంచిందట. ఈ పదిహేడేళ్ల జైలు జీవితంలో సాహురాజు అంటే ఆ శంభాజీ మహారాజు కుమారుడు అనమాట. కుమారుడితో సహానే ఆవిడ కారాగారం అనుభవించారు. ఎప్పుడైతే సాహురాజ్కి పదిహేడు సంవత్సరాలు వచ్చాయో, సాహురాజ్కి పదిహేడు సంవత్సరాలు వచ్చిన తర్వాత అతన్ని వదిలిపెట్టారట. కానీ ఈ యశోభాయి భోన్స్లేని మాత్రం వదిలిపెట్టలేదు. ఏకంగా ఆమె పేరును కూడా మార్చేసి yesubai ఆ వలేదా ఏ సాహు అనే పేరుగా మార్చేసి ఆమెను మళ్ళీ ఆ తీసుకెళ్లి ఇంకో జైల్లో పెట్టారట. అట్లా పన్నెండు సంవత్సరాలు మళ్ళీ జైల్లో పెట్టారట. అంటే మొత్తం ఇరవై తొమ్మిది సంవత్సరాలు తను నమ్మిన సిద్ధాంతం కోసం, తన రాజ్యాన్ని, రాజ్యంలో ప్రజలను కాపాడుకోవడం కోసం చిత్రహింసలు అనుభవిస్తూ జైలు జీవితాన్ని గడిపారు యశోభాయి భోన్స్లే. ఇది ఎంతమందికి తెలుసు? ఒక మహిళ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం తన భర్తను ఏ రాక్షసులు కూడా చంపనంత క్రూరంగా చంపేసిన, తన భర్త నమ్మిన సిద్ధాంతమే తాను నమ్ముతాను, తన రాజ్యాన్ని తన ప్రజలను కాపాడటం కోసం తాను బందీగా బ్రతకడానికి కూడా సిద్ధమేనని ఇరవై తొమ్మిది సంవత్సరాలు తన పేరు మార్చి, జైళ్ళు మార్చి, తిప్పి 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 తనను చిత్రహింసలు పెట్టినా కూడా జైలు జీవితం అనుభవించి ఎందరికో ఆదర్శప్రాయంగా నిలిచిన యశోభాయి భోన్స్లే గురించి మనలో ఎంతమందికి తెలుసు? ఆవిడ ఆశయాలను ఈరోజు ఎంతమంది అమ్మాయిలకు తెలి అమ్మాయిలకు తెలియజేస్తున్నారు? ఒక అమ్మాయి అంటే ఎలా ఉండాలి, ఎలా ఎదుర్కోవాలి, అవసరం వస్తే మన మనల్ని నమ్మిన సిద్ధాంతం కోసం మనం బందీ అయినా తప్పులేదు అనే విషయాన్ని, లేకపోతే పోరాడాల్సి వస్తే మనకంటే వీరవనితలు లేరు అనే సిద్ధాంతాన్ని రేపటి తరానికి తెలియజేయడం కోసం yesubai భోన్స్లే, జిజియాబాయి లాంటి వాళ్ళ చరిత్రలను ఈరోజు ఎందుకు కనుమరుగు చేశారు అంటే కాంగ్రెస్ పార్టీ చేసిన అతి కుటిల బుద్ధిలో, పాఠ్య పుస్తకాల్లో తీసుకొచ్చిన అతి కుటిల బుద్ధిలో ఇది ఒక ఏమంటారు ఆ విషయం అనే విషయాన్ని మనందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. అయితే ఇది ఎలా తెలుసు, ఇదంతా నువ్వేదో కల్పించి చెప్తున్నావు అంటే కాదు. పదిహేడు వందల పంతొమ్మిదిలో ఛత్రపతి సాహు మహారాజ్ అయ్యారు, అంటే ఆయన ఛత్రపతిగా అయ్యారు. ఆ టైంలో పిష్వా బాలాజీ ఆధ్వర్యంలో మరాఠా సామ్రాజ్యం మొత్తం విస్తరిస్తూ ఉంది. అప్పుడు ఈ యశోభాయి భోన్స్లేని జైలు నుంచి బయటకు వదిలారు, అంటే బందీఖానా నుంచి ఆవిడ బయటకు వచ్చింది. అంటే ఇరవై తొమ్మిదేళ్ళు ధర్మాన్ని కాపాడటం కోసం ఆవిడ జైలు జీవితాన్ని అనుభవించారు. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన వాస్తవాలు. నేను చావా సినిమా చూసిన తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి, అలాగే మహమ్మద్ గజనీ గురించి మన చరిత్రలో చాలా గొప్పగా రాశారు. భారతదేశం మీద పదిహేడు సార్లు దండయాత్ర చేయడానికి వచ్చిన అలుపు సొలుపు లేకుండా దండయాత్ర చేస్తూ చేస్తూ భారతదేశాన్ని ఆక్రమించాడని. కానీ పాఠ్య పుస్తకాలు ఆయన నా పదిహేడు సార్లు తరిమి తరిమి కొట్టిన పృథ్వీరాజ్ చౌహాన్ గారు, నిజంగా చెప్తున్నా, ఆయన క్షమాభిక్ష పెట్టి అరే బాయ్ బతుకుపో, ఓడిపోయినావుగా బతుకుపో అంటే ఆయన పదిహేడు సార్లు వెనక్కి పోయి వచ్చిండే తప్ప వచ్చిన మొదటిసారే ఓడిపోయినావని ప్రాణం తీసుంటే మహమ్మద్ గజనీని చరిత్ర చదువుకునేటోళ్ళమా? ఏముంది గొప్ప? ప్రాణభిక్ష పెట్టించుకున్న మహమ్మద్ గజనీ గొప్పోడా, లేకపోతే పదిహేడు సార్లు ఆయనను ఎదుర్కొన్న పృథ్వీరాజ్ చౌహాన్ గొప్పోడా? ఎవరి చరిత్రను మనం చదువుకోవాలి? హా, ఔరంగజేబ్ గొప్పోడా? తాను నమ్మిన సిద్ధాంతం కోసం నలభై ఒక్క రోజులు చర్మాన్ని ఒలిచిన, ఉప్పు రాసిన, గోర్లు బీకిన, కళ్ళు బీకిన, చివరికి శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తున్నా భరిస్తూ స్వ హిందూ స్వరాజ్య స్థాపనే గొప్పది అన్న శంభాజీ మహారాజ్ గొప్పన? నీ రాజ్యాన్ని వదిలేయాలి అనంటే నీ జీవితం మొత్తం బందీఖానాగా ఉండాలి అని చెప్పిన జిన్నత్ ఉన్నసా గొప్పదా? లేకపోతే నా రాజ్యం కోసం, నీ నమ్మిన సిద్ధాంతం కోసం నా జీవితకాలం మొత్తం నా బిడ్డతో సహా జైల్లో ఉంటాను అని చెప్పిన యశోభాయి భోన్స్లే గొప్పనా? హిందూ ధర్మంలోనే బ్రతకాలంటే మీరు జిజియా పన్ను కట్టాల్సిందే, మీరు హిందువులు అని చెప్పుకోవాలంటే పన్ను కట్టాల్సిందే అంటే మాకు తినడానికి తిండి లేకపోయినా పర్లేదు మేము పన్ను కడతామే తప్ప మతం మారము అని జిజియా పన్ను గొప్పిన కట్టిన అలనాటి హిందువులు గొప్పోళ్ళ? ఏది మనం తెలుసుకోవాల్సిన చరిత్ర. కాంగ్రెస్ కుటిల బుద్ధితోటి వాస్తవాలు తెలిస్తే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఏ ఎడారి మతాలను పెంచి పోషిస్తున్నారో ఆ ఎడారి మతాలను తరిమి తరిమి కొట్టి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించే యోధులు పుట్టుకొస్తారని వారి చరిత్రను కనుమరుగు చేసి ఈరోజు ఆ ఎడారి మతాల రాజులను గొప్పవాళ్ళుగా చూపించిన వీళ్ళ నీచ చరిత్ర గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అవునంటారా కాదంటారా? యశోభాయి లాంటి గొప్ప మహిళలు మన చరిత్రలో చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా R Voice వేదికగా పృథ్వీరాజ్ చౌహాన్ గారి గురించి ఇలా ప్రతి ఒక్కరి చరిత్రను మీకు అందించే ప్రయత్నం చేస్తాను వీలైనంతగా. ఎందుకంటే ఇది మనం తెలుసుకోవాల్సిన మన చరిత్ర. మన రక్తంలో అణువణువున్న హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అనే ఒక స్ఫూర్తిని రగిలించే వీరుల చరిత్ర. ఇప్పుడు ఆ చరిత్ర తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి ఆ దిశగా అడుగులు వేద్దాం. ఈ వీడియోపై అలాగే యశోభాయి భోన్స్లే గారిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మన వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి అలాగే లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ని నడపడానికి మేము చాలా చాలా కష్టపడుతున్నాం. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే వీడియోస్ బాగా ఇవ్వగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకోగలుగుతాము, బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఒక ఆఫీస్ తీసుకొని దీన్ని ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఎప్పుడు నడిపించగలుగుతామని చాలా చాలా ఆరాటంగా మాకు కూడా ఉంది.
కానీ శాలరీస్ ఇవ్వడం లేని స్థితిలోనే ఇప్పుడు ఛానల్ ఉంది. అండ్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే పైసాతో ముడిపడి ఉంది. ఒక్క అమ్మాయిగా ఈ ఛానల్ని అంత పెట్టి ముందుకు తీసుకెళ్లే ఆర్థిక స్తోమత నాకు లేదు. అక్కడ వరకు వచ్చేదాకా మీ అందరూ సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా నేను అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. గతంలో కూడా చూడొచ్చు, ఆర్థికంగా నేను కొంత బలంగా ఉన్నప్పుడు చాలా చాలా కార్యక్రమాలకు ఆర్థిక సహాయం చేశాను. ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నా కాబట్టి అంత బలంగా లేను. మీ అందరూ చేయూతను అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ని నిలబెట్టడమే కాదు, నిజాలను నిర్భయంగా మాట్లాడగలుగుతాను. ఆర్థికంగా సహాయం అందిస్తారు అని ఆశిస్తున్నాను. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఎంతో మంది వ్యాపారస్తులు ఉండుంటారు. మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా స్టెబుల్ అవ్వడంతో పాటు కొంతమంది దుర్మార్గులు కింద పెడతా ఉంటారు అడుక్కోవడం అని. నిజంగా నాకు కూడా అడుక్కోవడం ఇష్టం లేదండి, కష్టపడి నిలబడాలి అనేది నా కోరిక. అందుకే కొంత యాడ్స్ వచ్చాయి అని అంటే యాడ్స్ డబ్బులతోటి నేను కొంత గెటాన్ అవ్వగలిగిన ఎవ్వరి సహాయం లేకుండానే ఈ ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి, అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.